హాయ్ అండి, నేను మీ Vasu videla. ఈరోజు మనం ఏసీ ఫస్ట్ క్లాస్లో ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఇయర్ AC Coach ప్రయాణించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది లోపల ఎలా ఉందో చూడాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఇక్కడ ప్రయాణికులు అందజేస్తున్న సౌకర్యాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నాకు ఎప్పటి నుండో ఏసీ ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేయాలని కోరిక ఉండేది. ఆ కోరికని ఇటీవల షిరిడి తిరుగు ప్రయాణంలో అవకాశం దొరికింది. నేను nagarsol నుంచి విజయవాడకు టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. ఏసీ ఫస్ట్ టైర్లో నాలుగు సీట్లకు అలానే రెండు సీట్లు కలిపి క్యాబిన్లు ఉంటాయి. నాకైతే క్యాబిన్ సెలక్షన్ చేసుకునే ఆప్షన్ ఎక్కడ కనిపించలేదు, అందుకని డైరెక్ట్గా బుక్ చేసుకున్నాను. నా నాకు డైరెక్ట్గా నేను బుక్ చేసుకున్న టికెట్కి ఏ క్యాబిన్లో ఒకటి రెండు నెంబర్లు అయితే నాకు రైల్వే శాఖ కేటాయించింది. నాకు ఎదురుగా మరో ఇద్దరు సీట్లు అయితే ఉన్నాయి. ఈ నాలుగు సీట్లకు కలిపి ఒక క్యాబిన్ ఉంటుంది. ఇదిగో ఈ వీడియోలు చూస్తున్నట్లుగా రెండు సీట్లకు నాలుగు సీట్లకు క్యాబిన్లు ఉంటాయి. క్యాబిన్ లోపల నుంచి లాక్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ కల్పించే సౌకర్యాలను మనం చూస్తే రగ్గు, రెండు తెల్లటి దుప్పట్లు, ఒక ఫేస్ టవల్ అయితే మనకి ఇచ్చారు. అలానే ప్రతి సీటుకు ఛార్జింగ్ పాయింట్ ఏర్పాటు చేశారు. ప్రతి ఇద్దరికి ఒక డస్ట్బిన్ ఏర్పాటు చేశారు. అంటే ప్రతి ఇద్దరికంటే ప్రతి రెండు సీట్లకు మధ్య ఒక డస్ట్బిన్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మనకి ఏమైనా సహాయం అవసరమైతే, అంటే దుప్పట్లు కావాలన్నా, రగ్గులు కావాలన్నా, లేదా మన కోచ్ బాగాలేదంటే క్లీన్ చేయాలన్నా ఇక్కడ అందుబాటులో ఉన్న సిబ్బందిని పిలిచేందుకు ప్రతి క్యాబిన్కు అటెండర్ కాలింగ్ బెల్ ఇచ్చారు. మనం అక్కడ బెల్ నొక్కితే అటెండర్ అయితే మన దగ్గరికి వస్తారు డైరెక్ట్గా. మరీ ముఖ్యంగా ఇక్కడ మనం ఏసీని తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. మన ఒక్కొక్కరికి కూలింగ్ పడదు. అలాంటి వారు ఏం చేయాలంటే ఏసీ తగ్గించుకోవాలనుకుంటారు. అలా తగ్గించుకోవాలంటే మొత్తం నాలుగు వెంట్స్ ఉన్నాయి, నాలుగు వెంట్స్కి కూడా తగ్గించుకునే అవకాశం ఇచ్చారు. అలానే ప్రతి సీటుకు రీడింగ్ రైట్ లైట్ ఇచ్చారు. అంటే రాత్రి సమయంలో ఇతరులు డిస్టర్బెన్స్ కాకుండా ఏమైనా చదువుకోవాలన్నా చూసుకోవాలన్నా డిస్టర్బెన్స్ లేకుండా ఉండేందుకు ఒక చిన్న ఎల్ఈడి లైట్ అయితే ఒకటి ఇచ్చారు. ప్రతి సీటుకు ఒకటి ఇచ్చారు. భోజనం చేయాలన్నా స్నాక్స్ తీసుకోవాలన్నా ఉండేందుకు సీటు మధ్యలో ఒక స్టాండ్ లాగా ఇచ్చారు. ఆ సీటు అది ఓపెన్ చేసుకుని మనం లంచ్ కానీ లంచ్ చేయొచ్చు. తర్వాత ఇక సీటు విషయానికి వస్తే సాధారణంగా మనం ప్రయాణించే స్లీపర్ కానీ, త్రీ టైర్ కానీ, టూ టైర్ కానీ ఈ సీట్లతో పోల్చుకుంటే ఫస్ట్ టైర్ ఏసీ సీట్ అయితే చాలా విశాలంగా ఉంది. ఇద్దరు మనుషులు నిద్రించేంత విశాలంగా ఉంది. ఇది ఇద్దరు ఇద్దరు మనుషులు పడుకున్నా కూడా ఫ్రీ ఆఫ్ స్పేస్, కొంచెం చాలా స్పేసియస్గా ఉంది. అప్పర్ బెర్త్ ఎత్తు కూడా చాలా తక్కువ హైట్లో ఉంది. మామూలుగా మనం త్రీ టైర్ కానీ టూ టైర్ కానీ వెళ్ళినప్పుడు అయితే కొంచెం మెట్లు స్టెప్స్ నిచ్చెనెక్కినట్టుగా ఎక్కి పైకి వెళ్ళాల్సి వస్తుంది, ఏదో హైట్లో ఉన్నట్టు ఉంటుంది. కానీ ఇది చాలా తక్కువ డిస్టెన్స్ ఉంది. దీనివల్ల ఏంటంటే మనం పైన కూర్చున్నా సరే అప్పర్ బెర్త్ ఎక్కి కూర్చోవచ్చు. కూర్చున్నా సరే మనకి పైన సీలింగ్ తగలదు. హెడ్కి నార్మల్ ఫైవ్ పాయింట్ ఫైవ్ height వాళ్ళ వరకు కూడా తగలదు.
అప్పర్ బెర్త్ ఎక్కేందుకు చాలా సౌకర్యంగా మెట్లు కూడా ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలు కూడా ఎక్కే ఎక్కేసేంత వీలుగా ఈ స్టెప్స్ అయితే ఏర్పాటు చేశారు. చాలా సౌకర్యంగా ఉంది పైకి ఎక్కడానికి. మామూలుగా మన త్రీ టైర్లు టూ టైర్లు కానీ ఈ సైడ్ సీట్ల మధ్యలోంచి ఎక్కాలి, నిచ్చెన ఎక్కినట్టుగా ఎక్కాలి. కొంచెం లేడీస్ అయితే కంఫర్టబుల్గా ఉండదు. అదే ఇందులో అయితే జస్ట్ స్టెప్స్ ఎక్కినట్టుగా మెట్లు ఇచ్చారు కాబట్టి మనం ఈజీగా అయితే పైకి ఎక్కేయచ్చు. మేము ట్రైన్లోకి ఎక్కిన వెంటనే డస్ట్బిన్స్ కవర్స్ అయితే మార్చేశారు అక్కడ సిబ్బంది వచ్చి. మళ్ళీ గంట తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి డస్ట్బిన్స్ కవర్స్ ఖాళీ చేసేసి మళ్ళీ కొత్త కవర్లు వేశారు. చేసేసి క్యాబిన్ ఫ్లోర్ మొత్తాన్ని శుభ్రం చేసి రూమ్ ఫ్రెషనర్ అయితే స్ప్రే చేశారు. ఇక ఈ కోచ్లో టాయిలెట్ విషయానికి వస్తే ఇండియన్ స్టైలు, వెస్ట్రన్ స్టైలు రెండు రకాలు రెండు ఇచ్చారు. దాంతోపాటు ఎవరైనా స్నానం చేయాలనుకుంటే స్నానం చేసిన షవర్ బాత్ అయితే షవర్ అయితే ఏర్పాటు చేశారు ఒక సైడు. ఒక సైడ్ మాత్రం వెస్ట్రన్ ఇండియన్ స్టైల్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఈ దూర ప్రాంతాల ప్రయాణాలు చేసే ప్రయాణికులు ఈ ఈ ట్రైను అంటే ఈ ఈ కోచ్ ఏ ఫస్ట్ క్లాస్ కోచ్ అనేది ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. డోర్ లాక్ చేసుకుంటే మన ఇంట్లో బెడ్రూమ్లో ఉన్నంత అనుభూతికి అయితే మనకు కలుగుతుంది. ఇక టికెట్ ధర విషయానికి వస్తే కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సాధారణంగా స్లీపర్ టికెట్ ఇదే నేను వెళ్ళిన రూట్లో nagarsol నుంచి విజయవాడ టికెట్ చెప్తున్నాను ఈ రేట్లు. స్లీపర్ అయితే మనకి నాలుగు వందల తొంభై రూపాయలు ఉంది. అదే త్రీ టైర్ అయితే పన్నెండు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. అలానే టూ టైర్ విషయానికి వస్తే పన్నె పద్దెనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు ఉంది. ఈ ఫస్ట్ టైర్ నేను ఎక్కిన ఫస్ట్ టైర్ అయితే మూడు వేల తొంభై ఐదు రూపాయల టికెట్ అయితే రేట్లు ఉన్నాయి. ధర కొద్దిగా ఎక్కువ అనిపించినప్పటికీ ఇక్కడ ఉన్న సౌకర్యాలు, ప్రైవసీ చూస్తే ఈ ప్రయాణాన్ని వదులుకోబుద్ధి అవ్వదు. మనం మళ్ళీ ఎప్పుడైనా సరే ఇక్కడే ఇలాగ ఫస్ట్ టైంలో వెళ్ళాలి అన్న ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. ఇది వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.